చాలామందికి మాది ఫలం అంటే చాలామంది ఇప్పుడున్న జనరేషన్ కాబట్టి తెలియదండి. మాది ఫలం చెట్లు కూడా అండి నేను పెంచుతున్నానండి. మాది ఫలం చెట్లతో పాటు ఫ్రూట్ కూడా చూపిస్తాను మీకు. ఇది మాది ఫలం రసాయనం అంటారండి దీన్ని. ఆయుర్వేదానికి చాలా పరిపక్వత చాలా బాగా వాడతారండి దీన్ని. చాలా ఉత్తమంగా దీన్ని బాగా వాడతారు దీన్ని మాది ఫలం రసాయనం. అలాగే పూజలు కూడా చేస్తారంటారు కానీ నాకు అంత ఐడియా లేదు. బట్ మాది ఫలం అంటే ఎక్కువ శాతం మంది ఆయుర్వేదానికి వాడతారండి. అది మాది ఫల రసాయనం అని వాడతారు, నాకు బాగా తెలుసు. చూస్తారుగా మాది ఫలం. ఇప్పుడున్న జనరేషన్లో అండి ఎవరైనా మాది ఫలం అడిగితే మాది ఫలమా అని చెప్పి అడుగుతుంది. నేను చాలామందిని అడిగానండి, మాది ఫలం తెలుసు మీకంటే, మాది ఫలం అండి నాకు తెలియదు అని అంటున్నారు. ప్రతి విషయాన్ని తెలుసుకోవాలండి, ప్రతి ఫ్రూట్ గురించి తెలుసుకోవాలి. ఇది ఎందుకు పనిచేస్తుంది, ఇది ఎలా పనిచేస్తుంది, దాని ఏ రకం అది తెలుసుకున్నప్పుడు ఏంటంటే మన భూమి మీద ఉన్నామంటే అన్ని రకాలు తెలుసుకోవాలి, అన్ని రకాలు టేస్ట్ చేయాలి. చాలామంది ఇది అది తిన్నాం, నేను ఇదే తిన్నాం, నాకు అది నచ్చట్లేదు ఇది నచ్చట్లేదు కాదండి. పులుపు తినాలి, చేదు తినాలి, ఒకరా తినాలి.